Welcome to S R seven T V news. Chittoor జిల్లాలో మామిడి రైతులను ఆదుకోవాలని టీటీడీ పాలక చైర్మన్ బీఆర్ నాయుడు, ఈవో శ్యామలరావులకు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ విజ్ఞప్తి చేశారు. గిట్టుబాటు ధరలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. తిరుమలలో శ్రీవారి భక్తులకు అన్న ప్రసాదంతో పాటు మామిడి జ్యూస్ను భక్తులకు పంపిణీ చేయాలన్నారు. టీటీడీ సహకరిస్తే మామిడి రైతులు, కూలీలు, ఫ్యాక్టరీ కార్మికుల జీవితాల్లో వెలుగులు నిండుతాయని అన్నారు.
జ్యూస్ ఇవ్వండి అంటారు. ఇది బటన్గా కాదు, ప్రివిలేజ్గా ఎట్లాగైనా హెల్త్ జ్యూస్ అది. మ్యాంగో కూడా హెల్త్ జ్యూస్. మీ కూడా పెద్ద మనిషి, మీ కూడా పురమాయిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షుల వారిని, కార్యనిర్వాహక అధికారి వారిని ఇద్దరిని కూడా వేరువేరుగా కలవడం జరిగింది. నేను ఒక పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యేగా చిత్తూరు జిల్లా మామిడి రైతాంగ కష్టాలని చూసిన వాడుగా టీటీడీకి ఒక విన్నపం చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకి ఇతోధికమైనటువంటి సేవలు అందిస్తోంది. చిన్న కష్టం రాకుండా చూసుకుంటుంది. మంచినీళ్ళ వరకు మంచినీళ్ళ నుంచి భోజనం వరకు కూడా సకల సదుపాయాల్ని కల్పిస్తోంది. ఈ క్రమంలో నడిచి వచ్చే భక్తులకు కానీ, క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులకు కానీ, అన్నదానంలో కానీ వారు పాలిస్తున్నారు, మజ్జిగిస్తున్నారు. అదే సమయంలో మంచి అల్పాహారం ఇస్తున్నారు, క్యూ లైన్లో భోజనం పెడుతున్నారు. నేను ఈ సందర్భంలో నాలుగు లక్షల కుటుంబాలు జీవన ఉపాధి అయినటువంటి మామిడి రైతాంగానికి సంబంధించి కూడా ఒక విన్నపం చేయడం జరిగింది. ఆ మామిడి రైతులు పండించినటువంటి పంటను అమ్ముకోలేకపోతున్నారు. అమ్మినటువంటి వారు పరిశ్రమలు వాటి గుజ్జుని ఎక్కడ అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాటిని కానీ జ్యూస్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చినట్లయితే, తిరుమల తిరుపతి దేవస్థానం వాటిని తీసుకున్నట్లయితే క్యూ లైన్లో వస్తున్నటువంటి భక్తులకు కానీ, లేకపోతే నడిచి వస్తున్నటువంటి భక్తులకు కానీ, అదేవిధంగా అన్నదానంలో ఉన్నటువంటి భోజనం చేస్తున్నటువంటి భక్తులకు కానీ అనేక సందర్భాల్లో మీరు ఇచ్చే కూల్ డ్రింకులు కానీ ఆపిపెట్టి స్థానికంగా తయారవుతున్నటువంటి ఈ ఉత్పత్తుల ద్వారా ఒక ఆరోగ్యకరమైనటువంటి ప్రోడక్ట్ అయినటువంటి ఈ మామిడి జ్యూస్ని ఇచ్చినట్లయితే ఇటు భక్తులకు ఆరోగ్య పరంగాను, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీ పెంచే విషయంలోనూ చాలా కూడా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించమని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. చైర్మన్ గారు, ఈఓ గారు ఇద్దరు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని మేము లోతుగా పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. దీనివల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి పెద్దగా ఆర్థిక భారం కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే మీరు తీసుకొస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి మజ్జిగ, లేకపోతే ఇంకొక పాలు, వీటి ఖర్చుతో పోల్చుకుంటే వీటి ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. అదే సమయంలో అనేక మీటింగ్స్కి లేకపోతే గెస్ట్లకి ఇస్తున్నటువంటి ఏదైనా శీతల పానీయాలతో పోల్చుకున్నప్పుడు ఇది ఇంకా తక్కువగా ఉంటుంది. మన గెస్ట్ హౌస్లు చాలా ఉన్నాయి. అక్కడ కూడా మనం కానీ ఈ మామిడి సంబంధించినటువంటి జ్యూస్ని ప్రమోట్ చేసినట్లయితే ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి సుమారుగా ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఒక సంవత్సరానికి ప్రొడక్షన్ వస్తుంది. ఆరు లక్షల మెట్రిక్ టన్నుల్లో దాదాపుగా కేవలం ఇరవై శాతం మాత్రమే ఏ ఏడాదికి ఆ ఏడాది అమ్ముడు పోతున్నాయి. మిగతావన్నీ కూడా జ్యూస్ మామిడికాయలు గుజ్జుగా తయారు చేసి స్టాక్ పెట్టి పెట్టుకుంటున్నారు. అది ఎప్పుడు అమ్ముడు అమ్ముడు పోతుందో తెలియక ఫ్యాక్టరీలు వాళ్ళు అమ్మితే గానీ డబ్బులు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రైతులు నష్టపోకుండా ఉండాలంటే ఈ అవకాశాన్ని కల్పించమని నేను టీటీడీ వారిని విన్నవించడం జరిగింది. ఆ తిరుమల శ్రీనివాసుడి దయా కరుణా కటాక్షాలతో తప్పకుండా టీటీడీ మా విన్నపాన్ని మన్నించి ఈ రైతాంగం యొక్క కష్టాలని కష్టాల నుంచి వారిని.